పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేకి పిఏసీ చైర్మన్ ఇచ్చిన విచిత్ర ఘటన తెలంగాణలో జరిగింది. పిఏసీ అంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ప్రజాపద్దుల కమిటీ. ఈ పిఏసీ చైర్మన్ పదవిని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన అరికపూడి గాంధీ జూలై 13వ తేదీన కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరారు. అంటే ఆయన ప్రస్తుతం అధికార పార్టీ సభ్యుడు. పిఏసీ చైర్మన్ పదవి అనాదిగా ప్రధాన ప్రతిపక్షానికే దక్కుతుంది. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్. ఆ పార్టీ నామినేట్ చేసేటువంటి ఎమ్మెల్యేకే లెక్క ప్రకారం పిఏసీ చైర్మన్ పదవిని ఇవ్వాలి. కానీ అరికపూడి గాంధీకి పిఏసీ చైర్మన్గా నియమిస్తూ తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శి వి నరసింహాచార్యులు నిన్న ఒక ప్రకటన చేశారు. ఈ నిర్ణయం తీవ్ర వివాదాస్పదమైంది. ఇది ప్రస్తుతం మనం అనుసరిస్తున్న ప్రజాస్వామ్య విధానానికి పూర్తిగా వ్యతిరేకం. పిఏసీ చైర్మన్ పదవి విషయంలో కాంగ్రెస్ వైఖరిని బీఆర్ఎస్ ఇప్పటికే ఖండించింది. అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నది. గతంలో ఎన్నడూ లేని విధంగా సభా సాంప్రదాయాలు, సభా మర్యాదలు, సభా నియమావళిని పట్టించుకోకుండా అరికపూడి గాంధీని పిఏసీ చైర్మన్గా నియమించింది అని చెప్పి బీఆర్ఎస్ ఆరోపించింది. శాసనసభలో 3 కమిటీలు ఆర్థికపరమైన అంశాలకు సంబంధించినవి ఉంటాయి. వీటిలో ప్రధానమైంది ప్రజాపద్దుల కమిటీ పిఏసీ. దీనికి 9 మంది సభ్యుల్ని శాసనసభ ఎన్నుకుంటుంది. పార్టీలకు ఉండే బలాబలాలను బట్టి పిఏసీలో స్థానాలు దక్కుతాయి. చైర్మన్ పదవిని ప్రధాన ప్రతిపక్షానికి కేటాయిస్తారు. ఇది శాసనసభ నియమావళిలోనే ఉంటుంది. శాసనసభ నియమావళిని, పార్లమెంటరీ వ్యవస్థ స్ఫూర్తిని దెబ్బతీసేలాగా తొలిసారి అధికార పార్టీలో చేరినటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్యేకి పిఏసీ చైర్మన్ పదవిని ఇచ్చారు. ఇలా చేయడం బహుశా దేశంలోనే తొలిసారి. పార్లమెంట్లో పోయినసారి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు 2019 ఎన్నికల్లో. ఆ సందర్భంలో కూడా పిఏసీ చైర్మన్ పదవిని ప్రతిపక్షంలో అతిపెద్ద పార్టీగా గుర్తించి ఆ కాంగ్రెస్ పార్టీ నామినేట్ చేసిన వారికే ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణలో ప్రతిపక్ష హోదా ఉండి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న పార్టీ సిఫార్సు చేసిన, పార్టీ తరఫున నామినేషన్ వేసిన వ్యక్తిని కాదని అధికార పార్టీలో చేరిన ఫిరాయింపు ఎమ్మెల్యేకి పిఏసీ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. Public accounts committee, public undertakings committee, estimates కమిటీలు ఈ ప్రభుత్వంలో ఆర్థిక వ్యవహారాలు, పథకాల అమలు తదితర వాటికి సంబంధించిన అంశాలను చూస్తాయి, పర్యవేక్షిస్తాయి. వీటిని ఫైనాన్స్ కమిటీలు అని కూడా అంటారు. ఈ కమిటీలో సభ్యుల ఎంపిక కోసం పార్టీల వారీగా నామినేషన్ వేస్తారు. వాళ్ళ ప్రాతినిధ్యానికి అనుగుణంగా సభ్యులు ఎన్నికవుతూ ఉంటారు. ఆయా పార్టీల వారికి ఉండే సంఖ్యాబలాన్ని మించి నామినేషన్లు దాఖలు చేస్తే ఆ కమిటీకి కూడా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రతి ఖర్చు, ప్రతి పనిని సమీక్షించి లోటుపాట్లని ఎత్తిచూపి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా తీసుకోవాల్సిన చర్యల్ని సూచిస్తుంది. ఆ రకంగా పిఏసీ చైర్మన్ పదవి చాలా కీలకమైంది. శాసనసభలో కమిటీ చైర్మన్ పోస్టుని ప్రతిపక్షానికి ఇవ్వడం ఇప్పటిది కాదు, 1958 నుంచి జరుగుతోంది. తెలంగాణ అసెంబ్లీ ఇప్పుడు 9 మంది సభ్యుల్ని పిఏసీకి ఎన్నుకోవాలి. రాష్ట్ర శాసనసభ ఏర్పడే నాటికి పిఏసీ కమిటీకి నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి బీఆర్ఎస్కు ఉన్నటువంటి బలం 38 మంది సభ్యులు. ఒక్కొక్క సభ్యుడిని ఎన్నుకోవడానికి దాదాపుగా 13 మంది మద్దతు కావాల్సి ఉంటుంది. ఈ లెక్కన 119 మంది సభ్యులున్న శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలకి పిఏసీలో అవకాశం దక్కాలి. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరుండాలి అన్నది బీఆర్ఎస్ పార్టీ నిర్ణయిస్తుంది. ఇందుకు అనుగుణంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నేత కేసీఆర్ మాజీ మంత్రులు టి హరీష్ రావు, గంగుల కమలాకర్, అట్లాగే వేముల ప్రశాంత్ రెడ్డితో ఈ పిఏసీకి నామినేషన్ వేయించారు. సాధారణంగా అయితే వీరిలో ప్రతిపక్షం నామినేట్ చేసిన సభ్యుడికి పిఏసీ చైర్మన్ పదవిని ఇస్తారు. అయితే చరిత్రలో తొలిసారిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నియమాన్ని ఉల్లంఘించింది. దీని మీద తెలంగాణ జనసమితి నాయకుడు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం కూడా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్న విషయం తెలుసు మనకి. నేను తాజాగా ఒక ఇంటర్వ్యూ చేశాను ప్రొఫెసర్ కోదండరాం గారిని. ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇది మంచి పద్ధతి కాదు, ఇట్లా డిఫెక్ట్ అయ్యి వచ్చినటువంటి వ్యక్తికి మరి పిఏసీ చైర్మన్ పదవి ఇవ్వటం సరైంది కాదు అని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. ప్రజాపద్దుల కమిటీ పిఏసీకి చైర్మన్గా అరికపూడి గాంధీ గారిని నియమిస్తూ నిన్న ఆర్డర్ వచ్చింది.
అవును. ఆ!
అది స్పీకర్ గారు అంటే అసెంబ్లీ కార్యదర్శి ఇచ్చాడనుకోండి, అందరికీ తెలుసు కన్వెన్షన్ ప్రకారం ఏంటంటే ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాలి, ప్రతిపక్షం రికమెండ్ చేసేవారికి, నామినేట్ చేసేవారికి ఇవ్వాలి, ప్రతిపక్ష సభ్యుడై ఉండాలి బేసికల్లీ.
హ్మ్. అసెంబ్లీ నిర్ణయాల ప్రకారం అంతే. ఆ! ఆ! అవును. అవును.
ఇది మనకి 1958 నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. ఇప్పుడు ఈయనేమో వెళ్ళి అందులో చేరగానే ఆయనకి ఇస్తే ఇది మరి it is going against all norms కదా.
కరెక్టే. కరెక్టే మీరన్నట్టు. ఇప్పుడేందంటే ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చినామని చూయించుకోవటము. ఇక అది
కానీ ఆయన చేరినట్టుగా ఫొటోస్ కూడా వచ్చినాయండి.
వచ్చినాయి.
రేవంత్ రెడ్డి గారితో పక్కన నిలబడి చేరినట్టుగా పత్రికల వార్త వచ్చినాయి.
ఇక ఏం జరుగుతదనేది చూడాలి.
అది
దీంట్లో అంటే ఇట్లాంటివన్నీ కొన్ని అన్నీ లీగల్ సమస్య అని నేను అనుకోను. నేను అనుకునేది ఏంటంటే మన రాజకీయాలే గాడి తప్పినాయి.
అది మోరల్ సమస్య, పొలిటికల్ సమస్య.
ఒక మోరల్ సమస్య, ఒక పొలిటికల్ సమస్య కూడా.
అవును.
కాబట్టి ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర పార్టీలన్నీ కొంత అంతఃసమీక్ష చేసుకోవాలి, తమ పద్ధతులను సమీక్షించుకోవాలి. తాము దారి తప్పటం వల్ల తలెత్తిన సమస్యలు ఇవి. దాన్ని భవిష్యత్తులో అట్లాంటి పద్ధతులను వదిలిపెడితే తప్ప రాష్ట్రానికి మేలు జరగదు, ప్రజల సంక్షేమం పటిష్టంగా ఉండదు.
కాబట్టి మీరు సంతృప్తిగా లేరు ఈ డెవలప్మెంట్ పట్ల క్లియర్గా.
నాకేమీ ఇట్లాంటి పరిణామాల పట్ల సంతృప్తి లేదు.
ఇది ఎంత అసాధారణం అంటే ఈ విధంగా అధికార పార్టీలో చేరిన వ్యక్తికి PAC chairman పదవి ఇవ్వడం, దీని మీద ఎవరో వ్యాఖ్యానించారేమని, ముందు ముందు బహుశా ఈవెన్ ప్రతిపక్ష నాయకుడిని కూడా తమ పార్టీ వాళ్ళనే వేసుకుంటారేమో అధికార పార్టీ వాళ్ళు అని. అంటే దాదాపుగా దాంతో సమానం ఇది PAC chairman పదవిని ఫిరాయింపుదారికి ఇవ్వడం.